అయితే గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, అయితే ఆ ప్రాజెక్టు నిర్మించడం ద్వారా తెలంగాణలోని కోటి ఎకరాలను మాగాణి చేసినాం, కొన్ని లక్షల ఎకరాలకు కానీ కోటి ఎకరాలకు కానీ నీళ్లు ఇస్తున్నాం అని చెప్పి మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. అయితే ఎప్పుడైతే కాంగ్రెస్ వాళ్ళ అధికారంలోకి వచ్చిర్రో, కాంగ్రెస్ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు వెళ్ళి విజిట్ చేసిన తర్వాత ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక యూజ్లెస్ ప్రాజెక్ట్ అని చెప్పి ఆ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో కేటీఆర్ హయాంలో బీఆర్ఎస్ నేతలంతా కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డను విజిట్ చేస్తున్నారు. ఇవాళ నిజంగా ఈ విషయం ప్రాధాన్యత సంతరించుకున్నదని చెప్పవచ్చు. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. మేడిగడ్డకు బీఆర్ఎస్ ఇవాళ తెలంగాణ భవన్ నుంచి 5 బస్సుల్లో వెళ్లనున్న నేతలు. మొదట మేడిగడ్డ బ్యారేజీ సందర్శన, అక్కడ నుంచి అన్నారం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర నాయకుల బృందం మేడిగడ్డ బ్యారేజీ పర్యటనకు వెళ్లనుంది. ఆ పార్టీ నేతలు శుక్రవారం తెలంగాణ భవన్ నుంచి ఉదయం 8 గంటలకు 5 బస్సుల్లో మేడిగడ్డకు వెళ్లనున్నారు. ఈ పర్యటనకు దాదాపు 200 మంది నాయకులు వస్తారని బీఆర్ఎస్ ప్రకటించింది. తెలంగాణ భవన్ నుంచి ఉప్పల్, ఘట్కేసర్, జనగామ, వరంగల్ మీదుగా భూపాలపల్లికి చేరుకుంటారు. భూపాలపల్లిలో లంచ్ చేసిన తర్వాత మేడిగడ్డకు వెళ్తారు. మేడిగడ్డ బ్యారేజీని పరిశీలించిన తర్వాత అన్నారం బ్యారేజీకి వెళ్లనున్నారు. అన్నారంలో మాజీ మంత్రులు హరీష్ రావు, కడియం శ్రీహరి మీడియా సమావేశంలో ప్రాజెక్టు గురించి మాట్లాడతారని పార్టీ వెల్లడించింది. ఆ తర్వాత నేతలందరూ అన్నారం నుంచి హైదరాబాద్ కు తిరుగు ప్రయాణం కానున్నారు. అయితే ఈరోజు బీఆర్ఎస్ హయాంలో నాయకులందరూ కలిసి మేడిగడ్డను సందర్శించనున్నారు.